కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి. నెక్స్ట్ లైన్ నేను పాడను, ఎందుకంటే నాకే సిగ్గు, నేను పాడలేను.
అదే
ఎందుకంటే దేవుడు అంటే అప్పడుగుతాడంట.
ఆ! ఆ!
ఎల్ల లోకములను అప్పడగు తిరువెంకటాద్రీశు గంటి. అప్పడగంటే దేవుడు అప్పడగంటి సార్.
ఈ బుక్ మళ్ళీ ఎప్పుడే వచ్చు?
మళ్ళీ ఏంట్రా బొగడ బంతి పువ్వు మొహం మళ్ళీ అను.
కొట్టడమే కాకుండా మళ్ళీ టంగ్ ట్విస్టర్లతో తిడతారా?
మళ్ళీ
డిగ్రీకి వచ్చిన వాడిని పట్టుకుని కొడతారా? తూ ఇద్దరు ఇస్తారు మా అభ్యాతం.
దా ఒరే జంబోక మొహమాడ.
జంబు.
మళ్ళీ అంటారా? ఏంటది?
ఆ కాదు మాస్టారు, మళ్ళీ, పెళ్ళి, తాళి, ఖాళీ.
ఆ, ఆగు, ఇప్పుడు నువ్వు చెప్పు.
మళ్ళీ అబ్బో తాళి అబ్బో కళ్ళు.
ఒరే నిన్ను అందరూ ఊరికనే తిట్టర్రా, ఇందుకే తిడతారు. ఆ కీర్తనలో ఏముంది? ఎల్ల లోకములను అప్పడుగునుందా? నీ మొహమేం కాదు. ఎల్ల లోకములకు, ఎల్ల లోకములను కాదు, ఎల్ల లోకములకు అప్పడగు అంటే అప్పడు అగు అంటే తండ్రి, అప్పడు అంటే తండ్రి, అంటే అన్ని లోకాలకి తండ్రి అయినటువంటి అని అర్థం. నోరు మూసుకుని మూల కూర్చోవచ్చు కదా, ఎవడు నిన్నేమండప్పుడు? నీకు తోడు ఆ జేకే ప్రతిదానికి కిక్కి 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 అనడం తప్పించి ఇంకేమి రాదు.